శివాయ గురవే నమః. మనం ప్రవచన భారతి కార్యక్రమంలో కాళిదాస చరిత్ర చెప్పుకుంటున్నాం. మొదటి భాగంలో మనం విద్యయా విద్యమాప్నోతి చతుర్థి నోపలభ్యతే అక్కడ దాకా చెప్పుకున్నాం. ఈ మహారాజు తన కుమార్తెను గురుకులంలో ప్రవేశపెట్టాడు. అక్కడ ఆమె సుమారు 12 సంవత్సరాల కాలం ఏకాగ్రతగా మరి గురువు మీద అత్యంత భక్తితోటి విద్య నేర్చుకున్నది. ఆ విద్య అయిన తర్వాత మరి గురుదక్షిణ ఇవ్వాలి కదా. వీళ్ళు రాజులు సమర్థులు కాబట్టి వాళ్ళు ఏదైనా ఇవ్వగలరు. ఒక పళ్ళెల్లో బంగారు నాణెములు పోసి గురుదక్షిణగా గురువుగారిని పిలిచి ఆయనకి దక్షిణగా ఇచ్చింది ఆవిడ. ఇస్తే ఇతను గురువులు రకరకాల గురువులు, బాధ గురువులు, బోధ గురువులు అని చెప్పి రెండు రకాలు ఉన్నారు వీళ్ళు. బోధ గురువులు ఎప్పుడూ బోధ చేస్తూ ఉంటాడు, తత్వాలు చెబుతూ ఉంటాడు, మంచి చెబుతూ ఉంటాడు, విద్య చెబుతూ ఉంటాడు, అనేక సుభాషితాలు చెబుతాడు, చాటువులు చెబుతాడు. ప్రతిఫలం ఆయన ఆశించడు. ఈయన బోధ గురువు, విద్య గరిపేవాడు. ఇక బాధ గురువులు ఉన్నారు వీళ్ళు రెండవ మార్గంలో. ఎవరైనా మామిడికాయలు మీ తోటలో ఉన్నాయా? రేపు వచ్చే మామిడికాయలు పట్టాయి, అలాగే 4 చింతకాయలు కూడా పట్టరా. పట్టుకొచ్చాడు. ఇంకా ఇంకా ఏమి ఉన్నాయి మీ ఇంట్లో? కొబ్బరి బొండాలు ఉన్నాయి, వేసవికాలం కదా ఇది. ఒక అరడజన్ బొండాలు శుభ్రంగా చెలిపేసి పట్టరా. అస్తమానం ఏదో ఒకటి ఏదో ఒకటి తెమ్మని తెమ్మని చెబుతూనే ఉంటాడు ఈయన. వీళ్ళు బాధ గురువులు. అసలు గురువు అంటే జ్ఞానం తెలుసున్నవాడు గురువు. ఏమి అరిషడ్ వర్గాలను జయించినవాడు గురువు. అంతే తప్పించి శిష్యుల్ని ఇబ్బంది పెట్టేవాడు గురువు కాడు, కాలేడు. ముందు తనని తను సంస్కరించుకుని గురుపీఠానికి అర్హత సాధిస్తేనే అతను గురువు అనాలి ఆయన్ని. లేకపోతే అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళ గురువులు అంటే అది హాస్యాస్పదమే. సరే, ఈయన గురువు విద్యావంతుడే, చాలా విద్య తెలుస్తుంది ఆయనకి. అయినప్పటికీ కూడా కపట బుద్ధి కలిగిన వాడు ఈయన. అమ్మ నాకు ఇవి అక్కర్లేదు అన్నాడు. ఏవి? బంగారు నాణాలు ఇస్తే ఇవి వద్దు అన్నాడు. అయ్యా మీకు ఏం కావాలి చెప్పండి.
మీకు ఏది కోరితే అది నేను ఇస్తాను, మణులా మాన్యాలా అగ్రహారాలా అన్నాడు. నాకు అవి ఏమీ వద్దు అన్నాడు. చెప్పండి, మీ మనోగతం చెప్పండి. ఈ శిష్యురాలు మీకు పాదదాసి, మీకు ఏం కావాలంటే అది నేను సమకూరుస్తాను అంటే ఎంత కపటో చూడండి ఆయన. అమ్మాయి నాకు ఇవేం వద్దు, కానీ నాకు ఒక్కటి కావాలి. ఏం కావాలండి? నీ అధరామృతం కావాలన్నాడు. అయ్యయ్యో శివ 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 శివ. అయ్యా, గురువులు తండ్రి లాంటి వారు. ఈ మాట వినడం నేను చాలా పాపం చేసుకోబట్టి ఈ మాట నేను మీ నోట విన్నాను. అయ్యయ్యో, నాకు కన్న తండ్రి కంటే ఎక్కువ మీరు గురువు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అది మొట్టమొదటి మీరు చెప్పిన వాక్యం అది. అయ్యయ్యో అయ్యయ్యో, ఇంత కఠినంగా ఎలా మాట్లాడుతున్నారు? అసలు ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది? మీరు బ్రాహ్మణులే, దైవజ్ఞులే. అయ్యయ్యో చి చి. ఆ పళ్ళెం అక్కడ పాడేసింది, విడిపోయింది ఆవిడ. అలా పాడేసింది, విడిపోయింది. సరే, ఈయన చేసేది ఏం చేయగలడు ఈయన? ఆమె రాకుమార్తె, ఆ తండ్రితో చెప్పిందా శిరచ్ఛేదమే తప్పించి రెండో ఏ మార్గం లేదు వీడికి. వెళ్ళిపోయింది, ఇతను వెళ్ళిపోయాడు. పోనీ కొందరికి సాధారణంగా ఒక దెబ్బ తగిలిన తర్వాత కాస్త జ్ఞానం కలుగుతుంది. ఎంచేత పైమెట్టులో ఉన్నాడు కాబట్టి, అసలు జ్ఞాని కాబట్టి, విద్యావంతుడు కాబట్టి దాన్ని సరిదిద్దుకోవచ్చు. సరిదిద్దుకోకపోగా అది ఆవిడ మీద ఆగ్రహాన్ని పెంచుకున్నాడు, కోపం పెంచేసుకున్నాడు. నా మాట కాదంటుందా ఇది, నేను ఇంత విద్య చెప్పానే, నేను ఎప్పుడైతే అన్నాడో పోయినట్లే, ఇంకేం లేదు అతనికి, పతనమైపోయినట్లే. ఇంత విద్య చెప్పాను, నా మాట కాదంటుందా? సరే చూద్దాం, దీన్ని తగిన ప్రాయశ్చిత్తం నేను చేస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళిపోయాడు, ఆ పర్ణశాలకి వెళ్ళిపోయాడు. మరికొంతకాలానికి అమ్మాయికి యుక్త వయస్సు వచ్చినది. సరే, వివాహం చేయాలంటే మరి కులగురువు అయిన ఆ గురువుగారు విద్య నేర్పిన గురువు ఈ రాజవంశానికి కులగురువు, ఆయన్ని తీసుకొచ్చాడు. అయ్యా గురువుత్తమ, మా అమ్మాయికి వివాహం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం, మీ శిష్యురాలు కదా, ఆమె జాతకం చూడండి, ఎటువంటి వరుడు మనం చూస్తే బాగుంటుంది అన్న విషయాన్ని మీరు చెప్పండి అన్నాడు.
లోపలేమో కపట భావం, కపటం ఉన్నది లోపల, అయినప్పటికీ కూడా దాన్ని బయటపడనివ్వకుండా ఏదో చూస్తున్నట్టుగా నటించాడు. అలా అన్నాడు, ఇలా అన్నాడు, అలా అన్నాడు, చూశాడు చూశాడు. అప్పుడు మహారాజా చూస్తున్నాను కానివ్వండి, మీ అమ్మాయి జాతకంలో చాలా దోషాలు చాలా ఉన్నాయి, దోషభూయిష్టంగా ఉంది ఈ జాతకం అన్నాడు. కంగారు వచ్చింది పాప తండ్రికి. ఎలాగైనా మరి కూతురు మీద అత్యంత ప్రేమ ఉంటుంది కదా, జాతకం తేడా అంటే చాలా బాధపడ్డాడు. అయ్యయ్యో, మరొక మాట చూడండి మహానుభావ అన్నాడు. నేను ఒక్కసారి చూస్తే అంతే, ఇక తేడా రాదు ఇంకా. మరి సరే కొంచెంసేపు చింతించి, అయ్యా దీనికి మార్గాలు, పరిష్కార మార్గాలు ఉంటాయి కదా, మన శాస్త్రంలో అనేక మార్గాలు, శాంతి మార్గాలు అనేకం చెప్పారు, అనేక శాంతులు ఉంటాయి అని మీరే చెప్పారు గతంలో నాకు. అనేక క్లిష్ట సమస్యల నుండి నన్ను మీరు గట్టెక్కించారు. ఇది కూడా చూసి మీరు ఏం చేస్తే బాగుంటుంది అంటే ఈయనన్నాడు కదా, అయ్యా ప్రధాన దోషం ఏమిటయ్యా అంటే ఆ వచ్చే అల్లుడు మీకు మారకుడు అవుతాడు, మీరు మరణానికి, మీ మరణానికి కారణం అవుతాడు అన్నాడు. కొంచెం ఆలోచించి, ఎలా కాదండి, ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి మాకు తప్పకుండా అంటే, అయ్యా ఒక చూశాను, బాగా చూసిన తర్వాత ఒక పండితుడిని, శ్రేష్టమైనటువంటి పండితుడిని చూసి అమ్మాయికి అత్యంత గోప్యంగా అత్యంత రహస్యంగా వివాహం జరిపించినట్లయితే ఆ దోషం పోతుంది. అతను పండితుడు, జ్ఞానే కాబట్టి రాజ్య పరిపాలన కూడా బాగా చేయగలుగుతాడు. ఒక్కతే కుమార్తె వీడికి, ఈయనకి, అంచేత రాజ్యపరంగా పరిపాలన కూడా బాగా చేస్తాడు, మీ తర్వాత అతను రాజు అవుతాడు అని చెప్పేటప్పటికీ సరే ఇది విధి నిర్ణయం, దైవం ఎలా నిర్ణయిస్తే అలా నిలబడవలసిందే కదా. పాపం వీనికి ఏ పాపం తెలవదు, కపటమంతా గురువులో ఉన్నది ఇక్కడ. అయ్యా మరి పండితులు అంటున్నారు, రాకుమారులు అంటే నేను వెతుక్కోగలను, మరి పండితులు అంటే అది మీరే చూడాలి, తగినటువంటి వరుణ్ణి చూసి మా అమ్మాయికి వివాహం చెయ్యండి అయ్యా, మీరు చూడండి, మీ భుజస్కంధం మీద ఈ కార్యక్రమం పెడుతున్నాను చూడండి అన్నారు. ఇతను లోపల కపటం పెట్టుకున్నాడు కదా, అంటే దీనికి అత్యంత మూర్ఖుడు కావాలి అని ఈ లోపల భావం. అత్యంత పండితుడు ఆయనకి చెప్పాడు, అత్యంత మూర్ఖుడు కావాలని ఈ లోపల భావం లోపల అనుకుంటున్నాడు. ఇక ప్రయత్నం చేస్తున్నాడు. కొంతకాలం గడిచింది. ఏదో ఒక సందర్భంలో ఈయన ఆ పలకలో పెడుతున్నాడు, ఇక అరణ్య మార్గం గుండా వెడుతూ ఉంటే అక్కడ గొల్లలు ఉండేటటువంటి చోటు నుంచి పెడుతున్నాడు. అక్కడ ఒక చెట్టు మీద ఒక వ్యక్తి కూర్చుని ఆ కొమ్మని, తానున్న కొమ్మనే నరుక్కుంటున్నాడు. ఈ దైవికంగా ఈయన కంటపడింది. అది ఆపు చేయండిరా పలికి, ఆపు చేయండిరా అన్నాడు. ఆపు చేశాడు. అక్కడ ఉన్న వాళ్ళని పిలిచి వాడిని కిందకి తిప్పండిరా అన్నారు. సరే, అంటే తాను ఉన్న కొమ్మ నరుక్కున్నాడంటే తను పడిపోతాడు, పడితే చస్తాడు, అయితే కాలు చేయి విరుగుతుంది అన్న స్పృహ కూడా, అన్న జ్ఞానం కూడా వాడికి లేక దాన్ని నరుక్కుంటున్నాడు. అంటే వీడు పరమ మూఢుడు అన్న సంగతి గురువు గారికి అర్థమైంది. సరే, వాళ్ళందరితో చెప్పి వీడు ఈ కుర్రాడు మావాడబ్బాయి, మీరేమో ఇలా పనులు చేయిస్తున్నారు, ఇది పద్ధతి కాదు, ఇది రాజుగారి తాలూకు ఉండకూడదంటే బాబాయ్య మీ ఇష్టం మీరు తీసుకుపోండి అన్నారు. సరే, ఆ కుర్రాన్ని తీసుకొచ్చారు, క్షౌరకర్మ చేయించారు, మంగళ స్నానాలు చేయించి శుభ్రంగా బట్టలు కట్టి వేషం మామూలుగా పండిత వేషం వేశాడు. విభూతి రేఖలు, రుద్రాక్షమాల, తలపాగా, చేతికి కంకణం, ఓ బ్రహ్మాండంగా అంటున్నాడు ఈయన. వేషము మారిన భాష మారునా అన్నాడు. వేషం వేస్తే భాష ఎక్కడ వస్తుందంటే పండితుడు అయిపోతాడా? సరే, కొన్ని కొన్ని ముఖ్య విషయాలు చెప్పాడు ఈయన. ఇలా ఉండాలి, అలా ఉండాలన్నాడు. ఏ అబ్బాయి నీకు పెళ్లి చేస్తానే ఏమంటావు అన్నాడు. పెళ్ళ చేసేయండి బాబాయ్ అన్నాడు. అదే పెళ్ళి అంటే ఏమిటో కూడా వాడికి తెలియని స్థితి వాడిది. ఏదో తినేది ఏదో అనుకున్నాడు, చేయండి బాబాయ్ బాగుంటుంది అన్నాడు వాడు. సరే, నువ్వు ఏమీ మాట్లాడడానికి వీలు లేదు, నేను రాజుగారితో తీసుకెడతాను, నువ్వు ఏమీ మాట్లాడడానికి వీలు లేదు, ఒక్క మాట మాట్లాడకూడదు, నీకు నేర్పండి నేను చూస్తాను అన్నాడు. సరే, వీడేం చేశాడు, మహారాజు దగ్గర ఈయన్ని తీసుకెళ్ళి, ఇతన్ని తీసుకెళ్ళి, మహారాజా ఉద్దండ పండితుడు, పండితుల్లో అలాంటి వాడిని నేను ఇప్పటిదాకా చూడలేదు. అయితే ఆయన మౌనవ్రతంలో ఉన్నాడు, మాట్లాడ్డు కొంతకాలం దాకా. ఆ వ్రతభంగం కాకుండా ఆయనకి వివాహం చేసినట్లయితే ఈ దోషము పోతుంది, అమ్మాయికి తగిన వరుడు లభిస్తాడు అని చెప్తే, వివాహం గోప్యంగా అన్నారు కదా, ఎవరినీ పిలవకుండా ఎవరికీ తెలియకుండా నలుగురు బ్రాహ్మణుల మధ్య, నలుగురు ముత్తైదుల మధ్య అత్యంత గోప్యంగా ఈ రాకుమార్తెని ఆ రాజదంపతులు ఇతనికి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. వివాహ ప్రకరణం అంతా పూర్తి అయిపోయింది. అయిన తర్వాత ఐదో రోజున ఎప్పుడు వీళ్ళకి కార్యం పెట్టారు. ఆ కార్యంలో ఇద్దరికి పంపించారు. ముందుగా ఇతన్ని పంపించారు, ముందు లోపలికి వెళ్ళిపోయాడు. ఈయన లోపలికి వెళ్ళిపోయాడు శుభ్రంగానే తిన్నాడేమో, నిద్ర బాగా పట్టేసింది. ఆ నిద్ర పట్టడంలో గురుబడి నిద్రపోతున్నాడు. తర్వాత ఈ అమ్మాయిని పంపి పాల గ్లాసు పుచ్చుకు ఈ అమ్మాయి వెళ్ళింది. వెళ్ళేప్పటికి అతను బాగా గురుబట్టి నిద్రపోతున్నాడు. ఓహో, ఈయన అలసిపోయి ఉంటాడు తను అనుకుని అక్కడ వీణ తీసుకుని మోహనరాగాన్ని ఆలాపించి మరి అత్యంత రమణీయంగా ఎండిన మోడు కూడా చిగిర్చే విధంగా అత్యంత లలితంగా చక్కటి గానాన్ని చేసింది ఆవిడ. అటువంటి పాటకి ఎవరైనా హాయిగా లేచి వీణులు విందుగా ఉంటుంది పాట. వీణ పాట అంటే చెప్పక్కర్లేదు. అటువంటిది ఆయన పాట విన్న కొలది అతను నోటిలోంచి ఉచ్చరింపరాని మాటలు వస్తున్నాయి. ఆశ్చర్యపోయింది. పండితుడు అన్నారు ఇతన్ని, ఏమిటి అలాగా అపశబ్దాలు పలుకుతున్నాడు ఏమిటా అని చెప్పి అంది. అంటే వెంటనే ఆవిడికి స్ఫురణకు వచ్చింది, ఓహో గురువుగారు నాకు ప్రాయశ్చిత్తం చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు కదా, అంటే ఈ ప్రకారంగా ఆయన కక్ష తీర్చుకున్నాడు అని చెప్పి ఇటువంటి మూర్ఖుణ్ణి బతకనివ్వకూడదని చెప్పి చరుణ కత్తి తీసి పొడుద్దాం అనుకుంది ఆవిడ. పైకెత్తింది. వెంటనే ఆవిడ కూడా మహాజ్ఞాని, అమ్మాయి కూడా, వెళ్ళి చంపేస్తాను, చంపేస్తే నాకు ఐదవతనం పోతుంది, నా జీవితాంతం అలా ఉండవలసిందేనా, ఇది పద్ధతి కాదు, చూద్దాం అసలు వీడిని లేపి ఈ పద్ధతి కూడా కనుక్కుందామని చెప్పి ఆ బాకు పక్కన పడేసి తట్టి లేపింది. ఇంకా భాష అలాగే, వాడి భాష అలాగే ఉంది, పశువుల భాష. సరే, వెంటనే జుట్టట్టుకు లేపింది. లేపి కత్తి పట్టుకుంది. హడిలిపోయాడు, కాళ్ళ మీద పడిపోయాడు. కూర్చోబెట్టింది. ఈవిడ అతన్ని అడిగిన మొట్టమొదటి ప్రశ్న అస్తికద్ వాగ్విశేష అన్నది. అస్తికద్ వాగ్విశేష, నీకు విద్య ఏమన్నా వాగ్విశేషం విద్య అన్నా వచ్చారని ఆయన అంది. అద్దరే గద్దరే తొంగ హే అన్నట్టు వాడు. ఎంత దుర్మార్గమైన భాష అండి అది. అప్పుడు అర్థమైంది వీడికి, పరమ మూర్ఖుడు వీడు అని. సరే, వీడిని చంపినా ఉపయోగం లేదు, పోన్లో ఏదో విధంగా ఇతన్ని దైవానుగ్రహం ఉన్నట్లయితే ఇతను కూడా పండితుడయ్యే అవకాశం ఉన్నది అని చెప్పి ఒక మాట విను నీకు చెబుతున్నాను విను గద్దించి మాట్లాడింది ఈవిడ. వాడు వణికిపోతున్నాడు అప్పటికే.
నీకు విద్య వచ్చే విధానం చెబుతాను విను. ఇలా అంతఃపురం లోపల నుంచి వెళ్ళినట్లయితే ఆ చివరన కాళికామాత ఆలయం ఉంటుంది. ఆవిడ ఇప్పుడు సంచారానికి వెళ్ళే సమయం. ఆ కవాటాలు తీసి తలుపు తీసి ఉంటుంది. లోపలికి వెళ్ళి కూర్చో. ఏమి లోపల కూర్చుని నేను చెప్పిన మంత్రాన్ని చెప్పు. అంటే 2-3 అక్షరాల మంత్రం, బీజాక్షరాలు ఇదే చెప్పు. ఏమి తలుపు వేసుకో. అమ్మవారు వచ్చిన తర్వాత హే కాళికాదేవి విద్యాం దేహి అను అన్న తర్వాత ఆ విద్య చెప్పిన తర్వాత తలుపు తీయి, నువ్వు విద్యావంతుడు అయిపోతావు వచ్చేద్దుగానండి అనేటప్పటికీ సరే వీడు మూఢుడే కదా విడిపోయాడు. తిన్నగా గుడి దగ్గరికి విడిపోయాడు. లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. మరి వీడు పరమ మూఢుడు. అంటే ఏదో ఒక విషయాన్ని లోపలికి వెళ్ళితే అదే మననం చేస్తూ ఉంటాడు, రెండో విషయం వీడు భావించడు. మూఢుడు అవ్వడం వల్ల వీడికి కలిసి వచ్చింది. ఎంచేత మనసు ఇతరత్ర పోతుంది మామూలుగా కూర్చుంటే, అలా విడిపోదు ఆలోచన. అలాగే ఏకాగ్రతగా అర్ధరాత్రి దాటిన తర్వాత అమ్మవారు వచ్చినదట. ఎవడ్రా కవాట బంధం చేసింది, తీ తలుపు తీయి అన్నట. అంటే అమ్మవారు కదా, లోపల వెళ్ళిపోగలదు కదా, వెళ్ళవచ్చు. అసలు లోపల ఏం జరుగుతోందన్న విషయం తెలియాలి కదా ఈవిడికి. తలుపు ఎందుకు పడింది అంటే అవగతం అవుతుంది ఈవిడికి. ఒరే తలుపు తీరా అంది. 3 మాటలు అడిగేటప్పటికీ వాడికి స్పృహ వచ్చింది. హే కాళీ విద్యాం దేహి, విద్య ప్రసాదించు, విద్య ప్రసాదించు అని అడగాలి. ఏమన్నాడండి? కళ్ళీ బిద్దే కళ్ళీ బిద్దే కళ్ళీ బిద్దే అన్నాడు. కాళికాదేవి విద్య ఇయ్యి అనడానికి కళ్ళీ బిద్ద అంటే ఆ పదం కూడా వాడు పలకలేకపోయాడు. పలకలేకపోయినా ఆవిడికి తెలియదా? కాకపోతే మనం చూడడం గుడిలోకి వెళ్ళినప్పుడు ఈ గోత్రం పేరు చెప్పడం, వీళ్ళ గోత్రం పేరు చెప్తే చెప్పారు, భార్య పేరు చెప్పమంటున్నాడు, కొడుకు పేరు చెప్పమంటున్నాడు, మనవల పేరు చెప్పమంటున్నాడు. మరి ఇంటిని బాతే అష్టోత్తర నామాల కంటే ఇవి ఎక్కువైపోయాయి. ఏమండి, ఎవరు మనం గుడిలోకి వెళితే మనం ఎవరో ఏమిటో ఆవిడికి తెలియదా? ఎవరు వచ్చారా ఆ స్వామికి తెలవదా? అయినా అమాయకత్వం మూఢత్వమే అది. ఎన్ని పేర్లు చెప్పవలసిన అవసరం లేదు. ఒకవేళ అథవా చెప్పినట్లయితే యజమాని పేరు చెబితే సహకుటుంబానాం అని చెబుతాడు. నీ సర్వ కుటుంబం కూడా దీనిలోకి వచ్చేస్తుంది. ధర్మపత్ని సమేత అన్న తర్వాత భార్యతో కూడి అని చెప్పి ఆయన సంకల్పం చెప్పాడు. భార్యతో కూడి చేస్తున్నానని చెప్పిన తర్వాత విడిగా మళ్ళీ భార్య పేరు చెప్పమంటాడు. ఏం చేస్తాడు పూజారి మాత్రం ఏం చేస్తాడు ఆయన? చెప్పబోతే హ్యాండ్ బ్యాగ్ ఆవిడ చేతిలోనే ఉంటుంది కాబట్టి విధిరేఖ చెబుతాడు ఆయన.
అంచేత ఇవన్నీ పేర్లనే అనవసరం. ఆ స్వామికి తెలుసు మనం ఏం చేస్తున్నామో, సర్వకాల సర్వావస్థల ఇందు మనం ఏం చేస్తుంటాం ఆయనకి అవగతమే. జగద్రక్షకుడు, లోకనాథుడు, విశ్వేశ్వరుడు స్వామి. అలాగా వీడు ఏ వంకరగా అన్నా కూడా వీడి లోపల భావం ఆవిడికి అర్థమైనది. వెంటనే నాలుక యువతలు పెట్టడం అది బీజాక్షరాలు రాసింది ఆవిడ లెక్కించింది నాలుక మీద. వెంటనే తలుపు తీశాడు. ఆగ్రహం వచ్చింది. ఇలాగా చెయ్యి ఎత్తి ఒక్క దెబ్బ కొట్టకపోయింది, కొడితే సత్తాడు వాడు. ఇలా చెయ్యి ఎత్తేటప్పటికి వెంటనే ఎప్పుడైతే ఈ బీజాక్షరాలు రాసిందో మహాజ్ఞాని గొప్ప పండితుడైపోయాడు. చెయ్యి ఎత్తేటప్పటికి చేతులు జోడించి అడిగిన మాణిక్య వీణామఫలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతా స్మరామి అని చెప్పి ప్రార్థన చేసి ఆసుగా బ్రహ్మాండంగా శ్లోకాలు చేసి సంస్కృత శ్లోకాలతో స్తోత్రం చేశాడు ఆవిడ. ఇలా కొట్టబోయిన చెయ్య అలా ఆశీర్వదించిందిట. చూసారా అతని అదృష్టం ఎంత గొప్పదో. అప్పుడు ఇంకా అనేక అనేక వరములు ఇచ్చి, నాయన నువ్వు నేటి నుంచి కాళిదాసగా పిలవబడతావు, కాళిదాస నామధేయం కలుగుతుంది నీకు, లోకంలో ప్రసిద్ధి చెందుతావు, ఎటువంటి విషమ సమస్యనైనా అత్యంత సునాయాసంగా అవలీలగా నువ్వు పూర్తి చేయగలవు, అన్ని సమస్యలకి నీవు పరిష్కారం చెప్పగలవు, ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను నీకు సహకరిస్తాను. అయితే కవి హృదయం తెలుస్తుంది అన్నాడు. ఎవరైనా ఒక ప్రశ్న వేశారనుకోండి, అనేక సమాధానాలు ఉంటాయి, కానీ ఆ ప్రశ్న వేసిన వాళ్ళకి సమాధానం వేరుగా ఉంటుంది, అది తెలియాలి. ఇంటర్వ్యూలో ప్రశ్నలు వేస్తాడు, కానీ వాళ్ళ సమాధానం రావాలి వాళ్ళకి. అలాగా ఎవరు ప్రశ్నించినప్పటికీ కూడా వాళ్ళ భావం నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే ఎవరైనా ఒక శ్లోకాన్ని పూర్వార్థం చెప్పినట్లయితే ఉత్తరార్థం వెంటనే నువ్వు చెప్పాలి, తెలుస్తుంది నీకు, చెప్పగలవు, చెప్పాలి. అలా చెప్పకపోయినట్లయితే నీకు చాలా ప్రమాదం, నీకు మరణం సంప్రాప్తిస్తుంది, కడుపు ఉబ్బిపోతుంది, మరణం సంప్రాప్తిస్తుంది చెప్పేటప్పటికి. సరే, ఇంకా అనేక విధాలుగా స్తోత్రం చేసి ఈయన తిన్నగా ఎక్కడికి వచ్చాడండి? ఆ రాకుమార్తె మందిరానికి వచ్చాడు. స్వస్తి. మిగిలిన భాగం తర్వాత చెప్పుకుందాం. స్వస్తి.